తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
కాంగ్రెస్ పార్టీలో వర్గ పోరు స్టార్ట్ అవుతున్నటువంటి పరిస్థితి. ఓవైపు మంత్రి కొండా సురేఖ, ఓవైపు పర్కాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డికి సంబంధించినటువంటి ఆడియో పూర్తి స్థాయిలో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. కొండా సురేఖ రేవూరికి ఫోన్ చేసి ధమ్కీ ఇస్తున్నారంటూ కూడా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. మీరు ఎట్టి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీలోకి కీలకమైనటువంటి వ్యక్తులను తీసుకోవాలి, బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి నేతలను తీసుకోవద్దంటూ కూడా కొండా సురేఖ రేవూరితో మాట్లాడినటువంటి ఒక ఆడియో కూడా సంచలనంగా మారింది. ఒకసారి ఆ ఆడియో కూడా వినేటటువంటి ప్రయత్నం చేయండి. చాలా క్లియర్గా మీకు ఆడియో వినిపించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఒకసారి ఆ ఆడియో వినండి ఏంటో
హలో
అమ్మా ఫోన్ చేసినావు కదా తండ్రి.
అన్న అన్న ఏం లేదన్న, భరత్ తోటి మీకు ఏమైనా ప్రాబ్లమా అన్న? రడం భరత్ తోటి
రడం భరత్ తోటి నాకు ప్రాబ్లం ఏరా?
ఏం ప్రాబ్లం అన్న?
ఇక నేను పర్సనల్ గా మాట్లాడతాను, ఫోన్లో మాట్లాడలేను కదా నేను. నాకు అర్థమైంది.
పర్సనల్ గా కాదన్న, ఇప్పుడు ఆయన మా ఆధ్వర్యంలో జాయిన్ అయ్యిండు, నేను ఒక మినిస్టర్ని. ఆయన
నేను మీ ఆధ్వర్యంలో చేయలేని కోపం కాదు అసలు, అతని యాటిట్యూడ్ నాకు నచ్చకనే.
యాటిట్యూడ్ అంటే ఇన్ని సంవత్సరాల నుంచి మాకు పనిచేస్తా ఉన్నాడు కదన్న, లేని యాటిట్యూడ్ ఇప్పుడు కొత్తగా ఎట్లా వస్తుంది?
ఇప్పుడు మీరు చేంజ్ చేసుకున్నారు. నేను ఇప్పుడు ఏం మాట్లాడతాను చెప్పు. అంతకుముందు నాతో ఒక మాట, మీరు ఈ మాట అని ఉంటే నేను డెఫినెట్ గా మీ దగ్గరికి వచ్చి నేను ఇది నా ప్రాబ్లం అని చెప్పి ప్రాబ్లం సాల్వ్ చేసేవాడిని కావచ్చు.
ఇప్పుడు నన్ను మేయర్ని జాయిన్ చేసుకున్నారు కాదన్న, నా దగ్గర మేయర్ని జాయిన్ చేసుకున్నారు. మేయర్ జాయిన్ అయిన విషయం నాకు తెలియదు కదా. ఇప్పుడు ఆమె
ఎవరి మేయర్ నాకు మేయర్ నాకేం సంబంధం?
మీకు సంబంధం కాదు, నా కాన్స్టిట్యున్సీ ముచ్చట చెప్తానా, నాకు తెలియకుండా మేయర్ని జాయిన్ చేసుకున్నారు.
ఇక అది వాళ్ళది. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న వాళ్ళము.
ఇప్పుడు నా ఎంబడి నేను తిప్పుకుంటానా తిప్పుకుంటలేనా? కాంగ్రెస్ పార్టీ కోసమే కదా ఆయన తిరిగేది, వేరే దేనికోసమో కాదు కదా. ఈరోజు రాజ్ కుమార్ని తెలుసుకొని రాజ్ కుమార్ని లీడర్ని చేస్తా, భరత్ ఎవరు, భరత్ కొండమురళి వర్గము అని అంటే, ఇప్పుడు వర్గాలు పెట్టాలంటే మొత్తం పరకాల నియోజకవర్గం అంతా వర్గాలు చేద్దామంటే చేద్దామన్న, మాకేం ప్రాబ్లం లేదు.
ఇప్పుడు
మీరు వర్గాలు అనేటువంటి మాట మాట్లాడడం కరెక్ట్ కాదు
నేను ఎప్పుడు కూడా
వినరా? చాలా క్లియర్గా వర్గమే చేద్దామంటే వర్గం చేయడానికి మేము రెడీగా ఉన్నాం. కొండా వర్గం ఒకటి, కొండా సురేఖ వర్గం ఒకటి, కొండాకి సంబంధించినటువంటి బిడ్డ సుస్మిత పటేల్కి సంబంధించినటువంటి వర్గం ఒకటి, ఓవైపు రేవూరి ప్రకాష్ రెడ్డికి సంబంధించినటువంటి వర్గం చేయడానికి రెడీగా ఉన్నాం, మీరు సిద్ధంగా ఉన్నారా? ఎందుకు భరత్ని తీసుకోలేదంటూ కూడా కొండా సురేఖ చాలా క్లియర్గా మాట్లాడినటువంటి ఆడియో కూడా మీరు వినేటటువంటి ప్రయత్నం చేశారు. అంటే పర్కాలకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేను కొండా సురేఖ ఇంకో కీలకమైనటువంటి వ్యాఖ్య కూడా చేసేటటువంటి ప్రయత్నం చేసింది. అది కూడా వినే ప్రయత్నం చేయండి.
నేను ఎక్కడ కించపరిచి మాట్లాడలే,
అన్న.
నేను ఎప్పుడు కించపరిచి మాట్లాడలే.
అన్న
నిన్న కూడా మాట్లాడుతూ నేను కొండమురళి గారి పేరు తీసుకొని ఇంకా సహకరించాలని ప్రతి ఒక్కరి పేరు పేరు తీసుకొని మాట్లాడాను.
పర్లేదు, మిమ్మల్ని గెలిపించారు కాబట్టి మీరు తీసుకోవాల్సిందే, తీసుకోకపోతే మీకే పరువు పోతుంది, మీకే ఇబ్బంది అవుతుంది, అది మాకు తెలుసు. ఇప్పుడు భరత్ అనేవాడు భరత్ కాదన్నా, కాదు కాదు, ఇది ఇక్కడితో తెగాలన్నా.
అంత పెద్ద మాట వద్దు తల్లి, మాట్లాడక్కర్లేదు.
ఎందుకు అనంటే మీరు ఒకరిని విడిగా చేసి మా వెంబడి ఉంటాను అనేటువంటి మాట చేసి ఇప్పుడు 30 ఏళ్ళ నుంచి ఉన్నటువంటి అభిమానాన్ని అయితే చంపుకోలేరు కదన్నా వాళ్ళు. ఇప్పుడు మీకు పని చేయకపోతే మీరు అడగాలి, మీకు పని చేయ అన్న.
ఇప్పుడు మండలంలో కాదురా, సౌజన్యతో సహా వ్యతిరేకించారు వాళ్ళు.
సౌజన్య సక్కమా సొక్కమా అన్న? సౌజన్య అన్న సొక్కమా?
ఇక నేను అట్లంటే అని మాట్లాడను.
సౌజన్యను ఎంపీపీ చేసింది మేము, ఎంపీపీ
సౌజన్యకి సంబంధించిన అంశం మనం మాట్లాడుకుంటే సౌజన్య ఆమె గీస్కుండకి సంబంధించినటువంటి మండల్ ఉంటుంది. ఇది వరంగల్కి సంబంధించిన జిల్లా గీసుకొండ మండల్ ఎంపీపీగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అయితే సౌజన్య బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఆమె పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ వైపు వచ్చినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. అయితే సౌజన్యని కూడా మీరు తీసుకున్నారు, ఎందుకు భరత్ని తీసుకోలేదంటూ కూడా కొండా సురేఖ రేవూరి ప్రకాష్ రెడ్డిని చాలా క్లియర్గా క్వశ్చన్ చేసేటటువంటి ప్రయత్నం చేసింది. ఈ ఆడియోలో ఇంకా సంచలనమైనటువంటి విషయాలు కూడా ఉన్నాయి. ఈ ఆడియోని పూర్తి స్థాయిలో కూడా మీరు వినేటటువంటి ప్రయత్నం కూడా చేయండి.
కావాల్సింది భరత్. అయినా కూడా ఇచ్చిన మాట
100% ఆవిడ మీరు ఎంపీపీ
ఆవిడను ఎవరు దేకరన్న కొండమురళి పేరుతోటే ఆమె దేకుతారు. ఆమె ఇప్పుడు మేము ఉండుంటే ఆ విశ్వాసం పెట్టి ఆమె దింపేటోళ్ళం. అవసరం అయితే ఇప్పటికి కూడా మేము దింపడానికి వెనకాడం. అట్లాంటివి చేస్తే మాత్రం మొహమాటం లేకుండా చెప్తాను
మీరు వెనకాడతారా లేదా అని నేను ఎప్పుడు కామెంట్ చేస్తాను.
అన్న. ఆమె ఎవరన్నా అసలు సౌజన్యాన్ని ఆమె ఎవరన్నా జనానికి ఎవరు పరిచయం చేసిండ్రు సౌజన్యని?
మండల నాయకత్వమే యాక్సెప్ట్ చేయలేదు.
ఎవరిని?
ఇప్పుడు ఫోన్లో ఇప్పుడు మీరు ఎప్పుడైనా హైదరాబాద్ కూడా చెప్పండి, తప్పకుండా మీ దగ్గరకు వచ్చి
అవసరం లేదన్నా మాకు. ఇప్పుడు మీతో కూర్చొని డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు మాకు.
కానీ ఫోన్లో
ఈ భరత్ అనేటోన్ని అవమానపరచడము అంటే మమ్మల్ని అవమానపరచడము. మేము తీసుకున్న క్యాండిడేట్లు మీరు యాక్సెప్ట్ చేస్తలేరు అంటే మమ్మల్ని అవమానపరచడము. మిమ్మల్ని అవమానపరుస్తాము, మీరు తీసుకున్న క్యాండిడేట్లు మాకు అవసరం లేదు అని మీరు సాఫ్ సీదా చెప్పండి.
నా జీవితంలో నేను ఎవ్వరు నాకై నేను ఎవ్వరిని ఎవరి పని
కాదన్న, ఆయన పర్మిషన్ కోసం పెడితే ఆయన మీద కేసు ఎట్లా పెడతారన్న?
నాకు తెలియనే కాదు.
మీటింగ్ కోసం పర్మిషన్కు పెడితే ఆయన మీద కేసు ఎట్లా పెడతారు?
ఎట్లా కనీసం కాదమ్మా, ఎట్లా కనీసము మీరు కూడా ఒక కాన్స్టిట్యున్సీకి మంత్రిగా ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు.
అవును,
ఏ విధంగా వితౌట్ నోటీస్ తోటి అప్లికేషన్ ఎవరైనా ఎట్లా పెడతారమ్మా?
అంటే మిమ్మల్ని పిలవకుండా పెడతాడు అన్న. ఒకవేళ పెడితే రేవూరి ప్రకాష్ తెలియకపోతే మిమ్మల్ని పిలవకపోతే మీరు కేసు పెట్టాలి.
నాకు అసలు తెలియనే తెలియదు, నాకు తెలియనే తెలియదు అన్నప్పుడు కేసు పెట్టకుండా ఏం చెప్తాను నేను?
మిమ్మల్ని
అసలు అతను సస్పెన్షన్ ఎత్తేసారా? మరి సస్పెన్షన్ ఎత్తేసారా?
ఎవరిది
సస్పెన్షన్ కూడా ఎత్తేయలేదు, ఆయన మీద సస్పెన్షన్ ఉన్నది.
ఎక్కడ లేదు లేదు, మీరు తెలుసుకోండి. మహేష్ అన్న ఫోన్ చేసి తెలుసుకోండి అన్న.
ఉన్నది, మీకు కావాలంటే మీకు కాపీ కూడా పంపిస్తాను సస్పెన్షన్ ఉన్నది.
ఎత్తేసినాకనే మేము పార్టీలో జాయిన్ చేసుకున్నాం ఆయనను. మనకు అన్ని పద్ధతి ప్రకారమే చేస్తామన్నా మేము.
ఉన్నది ఏం చేసుకున్నారు తల్లి మీరు?
ఏమన్నా
అట్లంటే నేనేం చెప్పాలి? సస్పెన్షన్ ఉన్నది అతని మీద.
ఇగో అన్నా, నువ్వు తల్లి తల్లి అనుకుంటేనే మీరు చేసేదంతా చేస్తానన్నా, చెయ్యండి. దానివల్ల మాకు కాదు నష్టం.
నేను ఎదుటి మనిషిని గౌరవించడం అనేది
అదే అదే నేను కూడా అన్నానే మాట్లాడుతున్నా.
మీరు ఏ రూపైనా రిసీవ్ చేసుకుంటారనేది అది మీ మీరు.
నేను కూడా అన్నానే మాట్లాడతానన్నా. నేను కూడా మిమ్మల్ని ఎక్కడ గౌరవాన్ని తగ్గించట్లేదు,
ఇప్పటికీ మన ఇద్దరి మధ్యన ఏం మాట తూలలే, మనము అవసరం కూడా లేదు.
తూలలేదు. కానీ కాదన్నా, ఇప్పుడు మమ్మల్ని నమ్మిన బంటు ఇప్పుడు
భరత్ గురించి వినమ్మా, మినిస్టర్ గారు అంటారు, మినిస్టర్ గారు ఈయన
అనద్దు, అవసరం లేదు. నన్ను మామూలుగా సురేఖ కానీ పిలవండి, నాకు పెద్దోళ్ళు మీరు.
నీ మీద 100% అభిమానంగానే అంటున్నావు, కార్మికులుగానే మాట్లాడుతున్నాను నేను.
అవును, కానీ ఇప్పుడు మీరు రాజ్ కుమార్ని జాయిన్ చేసుకుంటారు కాదన్నా, రాజ్ కుమార్ని జాయిన్ చేసుకుంటారు.
నేను మహిళల్ని
రాజ్ కుమార్ పార్టీకి ఎంత నష్టం చేసిండు అనేది మీకు తెలియదా అన్న? మరి పార్టీ నుంచి ఉట్టిగానే మేము పంపించినాం ఆయనను.
ఇప్పుడు రాజ్ కుమార్ అయితేరా నేనేది ఏదైనా మండల నాయకత్వం యాక్సెప్టెన్స్ తోటి చేస్తానరా, నేను లేకుంటే చెయ్యను.
ఇప్పుడు ఏమంటారు, ఎవరు వాళ్ళు వద్దన్నోళ్ళు ఎవరు, వద్దన్నోళ్ళు ఎవరు?
రాజ్ కుమార్ కూడా నేను చెయ్యలేను.
ఈయనను
ఇప్పుడు ఇక వాళ్ళ
సౌజన్య ఏమైనా కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగిందా? ఆమె ఎన్నెన్ని ఎక్కడెక్కడ ధర్మారెడ్డి గారి దగ్గర పైసలు తీసుకుందో నేను చెప్పనా? వారితో కుమ్మక్క అయిపోయి చెప్పాలనా? అన్న? చెరువుల కాడ కుంటల కాడ
అంటే సౌజన్య అనేట ఆమె ఎంపీపీగా పనిచేస్తూ ఉన్నది, గీసుకుండకు సంబంధించినటువంటి మండలికి సంబంధించినటువంటి ఎంపీపీ ఆమె. సో ఆమెను మీరు ఏ విధంగా తీసుకుంటారు, మీతో ఎలా తిప్పుతారు, మీరు భరత్ని ఏ విధంగా తీసుకోరంటూ కూడా కొండా సురేఖ రేవూరికి ఆమె చాలా క్లియర్గా ధమ్కీ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిందంటూ కూడా, ఈ ధమ్కీ అనేది నేను చెప్తలేను, రేవూరియే చెప్తాడు, అది కూడా మీరు వినే ప్రయత్నం చేయండి.
పైసలు తీసుకొని.
మాట అనలేను కదరా,
అవును, మరి అట్లాంటి వాళ్ళు పార్టీలో ఉన్నప్పుడు పార్టీ కోసం 100% పని
నాకు నేను అనలేను కదా అంటాను. నాకు తెలియని ముచ్చట నేను ఎట్లా అనగలుగుతాను?
తెలియంది కాదు, మీకు తెలియడానికే చెప్తానా. సౌజన్య అన్నది అంటే సౌజన్య క్యారెక్టర్ గురించి చెప్తానా.
నాకు ఒకటి మాత్రం తెలుసు, భరత్ అండర్ సస్పెన్షన్ లో ఉన్నాడు అని తెలుసు.
ఆమె నెక్స్ట్ టైం మీకు ఎమ్మెల్యే క్యాండిడేట్ గా ఆమె ఆస్పిరెంట్ ఉంటది. ఆమెకు అంత పిచ్చి, ఏది పదవి అంటే అంత పిచ్చి ఆమెకి, మీకు తెలుస్తలేదు ఆమె గురించి.
అంటే కొండా సురేఖ గారికి బాధ, సౌజన్య ఎక్కడ ఎదిగిపోతుందో, సౌజన్య ఎక్కడ ఎమ్మెల్యేగా టికెట్ వస్తుందేమో, ఆమెను ఎట్లయినా తొక్కేయాలంటే ఏమైనా బాధనా? ఇది కూడా ఒక చర్చ వినబడుతున్నది.
ఆ స్థాయిలో మనం కూడా అనడం
0.1% కూడా తెలియదు మీకు ఆమె గురించి. మేము చెప్తాము, అనుభవించిన వాళ్ళం మేము చెప్తాము. ఆమె భరత్ ఎంపీపీ భరత్ కావాలన్నా పొరపాటున ఆమె అయింది.
అంటే ఉట్టిగానే అయిపోతుందా?
మేము అసమ్మతి పెడతామన్నా, చూద్దాం ఇక ఆమె ఎంపీపీ ఎట్లుంటుందో చూద్దాం, మేము అసమ్మతి పెడతాం. రేపు ఆమెను గద్దె దించుతాం, రేపు గద్దె దించుతామన్నా ఖచ్చితంగా సౌజన్యను గద్దె దించుతాం, భరత్ను మేము ఎంపీపీ చేస్తాము.
ఛాలెంజ్ చేసే మనిషి కాదురా.
మీరు ఇట్లనే ఆయనను విడదీస్తే మాత్రం తప్పనిసరిగా గీసుగొండలో మాత్రం వర్గపోరు అయితే నడుస్తుంది అన్న. మేము ఉట్టి ఊరుకోము.
స్టార్ట్ అయిపోయింది వర్గపోరు ఖతం అనుకున్నాం.
గీసుగొండ అనేది మా సొంత మండలము, అక్కడ ఎవరికి
కాంగ్రెస్ పార్టీలో ఎట్లయినా వర్గపోర్లు పెడతారు, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అని అనుకున్నాం, ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది అనుకున్నాం. వర్గపోర్లు గిర్గపోర్లు ఉంటే పెద్ద పంచాయతీ ఉంటుంది అనుకున్నాం, కానీ ఆ వరంగల్ నుండి స్టార్ట్ అవుతుంది అనుకోలే. సో పరకాల నుండి మొదలుపెట్టారు వర్గపోరు. ఇంకా జస్ట్ ఒక 6 నిమిషాల ఆడియో ఉన్నది, ఇది కూడా వినే ప్రయత్నం చేయండి మీరు.
అన్యాయం జరిగినా కూడా మేము నోరు మూసుకొని ఊరుకోము. మాకు అవసరం లేని వాళ్ళని కూడా మీరు ఎంటర్టైన్ చేసినా కూడా మేము ఊరుకోమన్నా.
నాకు తెలిసి ఎవరికి అన్యాయం చేసేది,
మిగతా కాన్స్టిట్యున్సీలలో లేదు లేదు, మీరు రాజ్ కుమార్ని తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా, రాజ్ కుమార్ని తీసుకుంటే ఖచ్చితంగా మేము అక్కడ వర్గపోరు స్టార్ట్ చేస్తాము.
నాకు తెలిసి ఎవరికి అన్యాయం చేసేది లేదు. లేకుండా
మాది ఖచ్చితంగా జరుగుతుంది.
అంటే బాగుంటుంది. ఎంతసేపు ఇప్పుడు సరే, మీ అభిప్రాయాన్ని నేను మార్చగలిగేంత శక్తి నాకు లేదు.
ఎందుకు లేదన్నా, మీరు వద్దనుకుంటే ఇప్పుడు రాజ్ కుమార్ని డ్రాప్ చేయొచ్చు, తీసుకోవాలనుకుంటే భరత్ను దగ్గరికి తీసుకోవచ్చు.
కాదమ్మా, మీ అభిప్రాయాన్ని మార్చేంత శక్తి నాకు లేదు.
అంతగా నేను
మీకు గెలిచే శక్తే లేదు కాదన్నా, గెలిచే శక్తే లేనప్పుడు గెలిపించినాం కదన్నా.
ఎస్,
ఇప్పుడు ఈ
విన్నారా? మీకు గెలిచే శక్తే లేదు, అసలు మీరు ఆడ ఓడిపోయేటటువంటి క్యాండిడేట్ మేమే గెలిపించినామంటూ కూడా కొండా సురేఖ రేవూరి ప్రకాష్ రెడ్డి ఆయన ఒక ప్రభుత్వ విప్గా ఉన్నాడు. తర్వాత ఒకవేళ గడ్డం ప్రసాద్ లేకపోతే ఆయన స్పీకర్ కుర్చీలో కూర్చోవాల్సినటువంటి సెకండ్ స్పీకర్, ఆయనను పట్టుకొని పొడెన్ స్పీకర్ ఆయనను పట్టుకొని కొండా సురేఖ మాట్లాడుతున్నటువంటి మాటలు అంటే ఎట్లా ఉందో మీరు చూడండి. మీకు గెలిచేటటువంటి సత్తా లేదు, మేమే గెలిపించినామంటూ కూడా కొండా సురేఖ ఆడియోలో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి.
శక్తి మీకు ఉన్నది కదా, రాజ్ కుమార్ వద్దని భరతను దగ్గర తీసుకునే శక్తి మీకు ఉన్నది కదా.
మీరు ఇప్పటికీ 1000 సార్లు అన్నా కూడా నేను ఎక్కడ మాట్లాడమా, మా వల్లే గెలిచిందని మీరు 1000 సార్లు అన్నారు.
రేవూరి ప్రకాష్ రెడ్డి అంటాడు 10 రోజుల ముందు వచ్చిండు. 100%, 1000%. ఈరోజు మేము వద్దు అని అంటే కాంగ్రెస్ పార్టీలో మా వాళ్ళు అనేటోళ్ళు మీరు వెళ్ళే మీటింగ్లకు రారు. ఇప్పటికీ కూడా నేను చెప్తా ఉన్నా.
ఇక లాస్ట్గా ఒకసారి వినే ప్రయత్నం చేయండి.
భరత్
ధమ్కీలకు సంబంధించినటువంటి అంశము చర్చపైకి వస్తుంది. మీరు నాకు ధమ్కీ ఇస్తా ఉన్నా నేను భయపడను, మీ ఆడియో రికార్డ్ అవుతుందంటూ స్వయాన ఎమ్మెల్యే మాట్లాడుతున్నటువంటి మాటలు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా అధికార పార్టీ ఎమ్మెల్యే ప్రతిపక్ష పార్టీ వానికి చేస్తే ప్రతిపక్షం వాడు రికార్డు పెట్టి ఏమైనా మీడియా గీడియాకి లీక్ చేసిందంటే దాంట్లో పద్ధతి ఉంటుంది, ఒక పాడు ఉంటుంది. కానీ అధికార పార్టీ వాళ్ళు ఇద్దరు మంత్రి ఫోన్ చేస్తే ఎమ్మెల్యే రికార్డు పెట్టి ఏదైనా వైరల్ చేయడం ఏదైనా చూసినామా? ఈ తెలంగాణలో కాదు, యావత్ మొత్తం దేశం అంతా ఎట్లున్నదో చూడు తెలంగాణ రాష్ట్రంలో కథ. వర్గపోరు వర్గపోరు అని కూడా పరకాలకి వెళ్ళి స్టార్ట్ అయింది వర్గపోరు. చూడుర్రి ఒక్కసారి లాస్ట్కు
మిమ్మల్ని ధమ్కి ఇచ్చేంత పెద్దదాన్ని నేను కాదు.
ఇగో
చెప్తా ఉన్నాము, వాస్తవాలు చెప్తా ఉన్నాము. ఇట్లా జరిగింది, ఇట్లా జరిగింది.
మీరు ధమ్కి ఇస్తే నేను లొంగటోని కాదు తల్లి.
అయ్యో బాబు, మీరు పెద్దోళ్ళు, మిమ్మల్ని ధమ్కి ఇచ్చేంత పెద్దదాన్ని నేను కాదు. జరగ.
విన్నారా? మీరు ధమ్కీ ఇస్తే నేను భయపడను తల్లి, మీ ఆడియో రికార్డ్ అవుతుందంటూ కూడా రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి అంశం. ఓవైపు కొండా సురేఖ ఏమో మీకు ధమ్కీ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు, మా వల్లే మీరు గెలిచిరంటూ కూడా ఒక అంశం తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసి మొత్తానికైతే ఆడియో పూర్తి స్థాయిలో వైరల్ అవుతున్నది. రేవూరి ప్రకాష్ రెడ్డి ఏం మాట్లాడాలో అర్థం కాక మీ ఆడియో రికార్డ్ చేసి పెట్టుకున్నా ఖచ్చితంగా నేను సమాధానం చెప్తా అంటూ కూడా, మీరు పెద్దవాళ్ళు మంత్రి, నేను మీతో ఏం మాట్లాడలేను, నేనే మీరు కట్ చేస్తే బాగుండదు, నేనే కట్ చేస్తా అంటూ కూడా కట్ చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తా ఉన్నాం. చూద్దాం ఏం జరగబోతుందో. మరి ఆడియో రేవంత్ రెడ్డి వింటే రేవంత్ రెడ్డి దృష్టికి వీళ్ళకి సంబంధించినటువంటి వర్గపోరు పోయే అవకాశం ఉంటుందా, ఈ వర్గపోరుని కట్ చేసేటటువంటి సిచ్యువేషన్ ఉంటుందా అనేది కూడా చూద్దాం ఏం జరగబోతుందో.